ప్రైస్తలాడ్ మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ వాడనైతే మ్రోగడి కొంచెను గనగనలాడు ఎందును ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను బీదల కొరకు నా ఆస్తి ఎంతో ఇచ్చినను కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమూ లేదు ప్రేమ దీర్ఘకాలము సహించును దయ చూపించును ప్రేమ మత్సరపడదు ప్రేమ డంభముగా ప్రవర్తింపదు అది ఉప్పొంగదు అమర్యాదగా నడవదు స్వప్రయోజనమును విచారించుకొనదు త్వరగా కోపపడదు అపకారమును మనస్సులో ఉంచుకొనదు దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును అన్నిటికీ తాలుకొను అన్నిటినీ నమ్మును అన్నిటినీ నిరీక్షించును అన్నిటినీ ఓర్చును ప్రేమ శాశ్వత కాలముండును ప్రవచములైనను నిరర్ధకములగును భాషలైనను నిలిచిపోవును జ్ఞానమైనను నిరర్ధకమగును మనము కొంతమట్టుకు ఎరుగుదుము కొంతమట్టుకు ప్రవచించుచున్నాము కానీ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణం కానిది నిరర్ధకమగును నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాణి వలె మాటలాడి తిని పిల్లవాణి వలె తలంచి తిని పిల్లవాణి వలె యోచించి తిని ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాణి చేష్టలు మానివేసి తిని ఇప్పుడు అద్దంలో చూచినట్టు సూచనగా చూచుచున్నాము అప్పుడు ముఖాముఖిగా చూతుము ఇప్పుడు కొంత మట్టికే ఎరిగి ఉన్నాను అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదుము కాగా విశ్వాసము నిరీక్షణ ప్రేమ ఈ మూడును నిలుచును వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే ప్రైజ్ దలాడ్